అనేసి. ఈ మధ్య కాలంలో ఏ కర్రీ చేసినా గానీ నేను ఫస్ట్ కొద్దిగా అన్నం ఈ కారపొడితోనే తింటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో, అందుకే మీకు కూడా రికమెండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదొచ్చేసి Yazas బ్రాండ్ నుంచి Flax Seeds Spice Mix. ఈ మధ్య కాలంలో నేను చాలా రీసెర్చ్ చేశాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్క స్పూన్ అయినా గానీ Flax Seeds తినాలి. బట్ వాటిని రా ఫామ్‌లో తినడం చాలా చాలా కష్టం. ఇంకా వాటిని పౌడర్ చేసుకొని అందులో ఇందులో కలుపుకొని తినడం అంటే చాలా కష్టమైన పననమాట. పిల్లలైతే అసలే తినరు. అలానే విమెన్‌కి Flax Seeds తినడం వల్ల హార్మోన్స్ అనేవి చక్కగా బ్యాలెన్స్ అవుతాయి. పీసీఓఎస్, పీసీఓడి, థైరాయిడ్ ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయన్నమాట. సో, టేస్టీగా ఉంటూ ఈజీగా తినగలిగేది ఏదైనా ఉందా అని రీసెర్చ్ చేస్తుంటే నాకు ఇది కనిపించింది. ఇది 100% natural, 100% vegetarian, no allergy causing agents. దీంట్లో ప్రిజర్వేటివ్స్ లేవు, కెమికల్స్ లేవు. చాలా చాలా టేస్టీగా ఉంది. ఫ్లాక్స్ సీడ్స్‌లో వచ్చేసి మంచి ఐరన్, కాల్షియం కంటెంట్ ఉంటుంది. అలానే rich in omega 3 fatty acids అనమాట. పిల్లలకు కూడా చాలా మంచిది. సో, రైస్‌తోనే కాదు, ఇంకా అసలు ఈ మధ్య మా ఇంట్లో ఏ టిఫిన్ చేసినా గానీ నేను ఇదే తింటున్నా అనమాట. సో, హెల్త్‌కి హెల్త్, టేస్ట్‌కి టేస్ట్ అసలు చాలా బాగుంది. వీటిని పిల్లలతో కూడా ఈజీగా తినిపించొచ్చు. పిజ్జా పైన స్ప్రింకిల్ చేసేయొచ్చు, పాస్తా మీద స్ప్రింకిల్ చేసేయొచ్చు. ఇంకా ఇడ్లీ కానీ, దోస కానీ, పునుగులు కానీ, ఉప్మా కానీ ఏం చేసినా గానీ దీంతో తినొచ్చనమాట. సూపర్ టేస్టీగా ఉంది. అండ్ దీని ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అనమాట. సో, 100 గ్రామ్స్ వచ్చేసి మనకి ఓన్లీ 99 రూపీస్‌కే ఉంటుంది. నేను డిస్క్రిప్షన్ బాక్స్‌లో లింక్ ఇస్తానండి. ఈ బ్రాండ్ నుంచి మనకి బోల్డన్ని వేరే ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి అన్నీ చెక్‌ఔట్ చేయండి.